టాలెంట్ ఎవరి సొత్తు కాదని నిరూపిస్తున్నారు అక్కడి అమ్మాయిలు. విద్యాభ్యాసం చేసిన పాఠశాలలోనే విద్య నేర్పించే గురువుగా పనిచేస్తూ పది మందికి స్ఫూర్తిగా నిలుస్తున్న క్రీడాకారిణితో మా విజయనగరం ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
జాతీయ మహిళా దినోత్సవం వస్తుందంటే ఎంతోమంది మహిళలు మరికొంతమందికి ఆదర్శంగా నిలుస్తున్న ప్రతి క్షణాన్ని మనం అవలోకనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ నేపథ్యంలోని తను చదివిన పాఠశాలలోనే తాను మళ్ళీ పీఈటీ కోచ్గా తన ప్రస్థానం కొనసాగిస్తున్న ఒక మహిళా క్రీడాకారిణి మనతో ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ, ఇప్పుడు మీరు మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది, మీరు ఎక్కడ చదువుతున్నారు?
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన inews వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. నా పేరు వన్నల సౌదామణి. నేను మున్సిపల్ హై స్కూల్ కస్బా విజయనగరంలో school physical school assistant physical education పీడీగా పనిచేస్తున్నానండి.
అమ్మ, మీరు వెనక్కి.
నేను నైంటీ ఎయిట్ రెండు వేల రెండు వరకు కస్బా హై స్కూల్లో సిక్స్త్ టు టెన్త్ వరకు చదువుకున్నాను. నా ఎడ్యుకేషన్ అంతా స్కూల్ కస్బా హై స్కూల్లోనే జరిగింది. హాస్టల్లో, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉండి చదువుకునేటప్పుడు స్కూల్లో గోపాల్ మేషర్, నెక్స్ట్ చిన్నంనాయుడు మేషర్ పీడీలుగా ఉండేవాళ్ళు. వాళ్ళ హయాంలో హాస్టల్ విద్యార్థులు అనేవాళ్ళని ఫిజికల్గా బాగున్నారు, స్కూల్ టీం తయారు చేస్తే బాగుంటుందన్న నేపథ్యంలో మమ్మల్ని ఖోఖో అండ్ కబడ్డీ గేమ్కి తీసుకోవడం జరిగింది. ఎయిత్ నుంచి టెన్త్ వరకు కూడా ఖోఖో కబడ్డీలో పలుమార్లు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ఆడడం జరిగింది. టెన్త్ రిలీవ్ అయిన తర్వాత ఇంటర్ డిగ్రీ అయిన తర్వాత డిగ్రీలో హ్యాండ్బాల్ యూనివర్సిటీ వరకు ఆ స్థాయిలో ఆడడం జరిగింది. తర్వాత యూనివర్సిటీస్ ఆడుతూ రెండు వేల ఎనిమిది డిఎస్సి ద్వారా మమ్మల్ని సెలెక్ట్ చేసిన తర్వాత రెండు వేల ఎనిమిది డిఎస్సిలో పోస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ కస్బా హై స్కూల్లోనే నేను జాయిన్ అవ్వడం జరిగింది. అది మర్చిపోలేని, నా జీవితంలో మర్చిపోలేని గొప్ప మధురమైన క్షణాలు ఏవైనా ఉన్నాయంటే నేను చదువుకున్న స్కూల్లో నేను ఉద్యోగంలో జాయిన్ అవ్వడం, అలాగే నాకు చదువు చెప్పిన గురువుల దగ్గర తోటి సహోద్యోగిగా నేను జాయిన్ అవ్వడం అనేది నా జీవితంలో మర్చిపోలేని క్షణాలు అవి. నేను ఏదైతే నాకు నా గురువులు ఏదైతే నేర్పించారో, విద్యను నేర్పించారో, ఆ విద్యను పది మంది విద్యార్థులకు నేను నేర్పించి వాళ్ళ జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి సహాయపడుతుందని నేను జాయిన్ అయిన నాటి నుండి కూడా ఖోఖోకి, కబడ్డీకి శిక్షణ మొదలు పెట్టడం జరిగింది. తక్కువ సమయంలోనే నేను తీసుకున్న టీం ఆడపిల్లలు అయితేనేమి మగపిల్లలు అయితేనేమి, నేను రెండు వేల తొమ్మిది అక్టోబర్లో జాయిన్ అయిన తర్వాత డిసెంబర్లో స్కూల్ గేమ్స్లో ఆల్రౌండ్ ఛాంపియన్షిప్ అనేది పార్వతీపురం స్కూల్ గేమ్స్లో జ రావడం జరిగింది. వెంటనే అక్కడి నుంచి ఇంకా నా ప్రస్థానం కొనసాగుతున్న మా స్కూల్ నుంచి చాలామంది విద్యార్థులు వెంటనే ఆ సంవత్సరంలోనే nationals hundred fourteen school games nationals select అవ్వడం జరిగింది. స్వాతి అన్న అమ్మాయి, జయశ్రీ, లావణ్య, అలాగే ఎంతోమంది అమ్మాయిలు అబ్బాయిలు కూడా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో మేము ఆడిపించడం జరిగింది. రీసెంట్గా అయితే మన కస్బా హై స్కూల్లో చదివిన భువన అన్న అమ్మాయి ఇంటర్నేషనల్ స్థాయికి ఇండియా బీచ్ కబడ్డీ టీంకి సెలెక్ట్ అవ్వడం, ఆల్రౌండర్ ప్లేయర్గా అమ్మాయి సెలెక్ట్ అవ్వడం నా జీవితంలో అంటే నేను ఆడాలి ఆ స్థాయికి వెళ్ళాలనుకున్నప్పుడు మాకు కొన్ని పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల మేము ఉద్యోగంలో జాయిన్ అవ్వడం, స్థిరపడడం జరిగింది. కానీ మేము నేర్పిన పిల్లలు ఆ స్థాయికి వెళ్ళడం అనేది మెయిన్ అమ్మాయిగా, ఆడపిల్లగా అమ్మాయి అంత ఉన్నతంగా ఎదగడం నాకు నిజంగా ఒక గురువుగా నేను చాలా సంతోషించిన క్షణాలు అవి. ఇప్పటికీ కూడా గేమ్స్ అంటే ఒక చిన్న చూపు, ఆడవ ఆడపిల్లలకు ఏదైనా అయితే జీవితంలో వాళ్ళు కోలుకోరేమో, మళ్ళీ పెళ్లి టైంలో ఏమైనా వస్తాయేమో అనుకొని చిన్న నానుడు సమాజంలో ఉంది, అది కరెక్ట్ కాదు. ఆ అమ్మాయిలు అనేవాళ్ళు అంతరిక్షంలో కూడా ఇప్పుడు ప్రజెంట్ డేస్లో కూడా అంతరిక్షంలో కూడా విహరించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఈ ఈ అవకాశం ఇచ్చిన inews వాళ్ళకి thank you చెప్.
మీ ఇప్పుడు చూస్తే గతంలోనే క్రీడలు అంటే బయటికి పంపించే పరిస్థితి లేదు, అది చదువుకోవడానికి కూడా పంపించే పరిస్థితులు లేవు. అలాంటప్పుడు మీరు ఈ స్థాయికి రావడానికి ఎవరు మీకు కోఆపరేషన్ ఇచ్చారు?
మా కస్బా హై స్కూల్లో ఉన్న పీడీ సార్ చిన్నమనాయుడు మేషర్ గోపాల్ సారే సార్. మేము హాస్టల్లో చదువుకునేటప్పుడు గేమ్స్ ఆడితే, అంటే హాస్టల్లో ఉండేటప్పుడు
ఇంకా నీళ్ళు వస్తుంది.
అంటే చాలా పేద కుటుంబం నుంచి నేనైతే వచ్చాను సార్. ఎందుకంటే నాన్న వాళ్ళకి ఎలాగైనా నేను ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి తల్లిదండ్రులు బాగా చూడాలనే ఒక గొప్ప ఆశతో నేను పాలకొండ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ అయినప్పటికీ కూడా ఇక్కడ హాస్టల్లో ఎడ్యుకేషన్ బాగుంటుందని మెయిన్ జాయిన్ అయ్యాను కస్బా హై స్కూల్లో. వీళ్ళైతే గేమ్స్ ఆడితే ఉద్యోగంలో తొందరగా స్థిరపడ పడవచ్చు అనుకొని ఒక సజెషన్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా వాళ్ళు నేర్పించిన విద్యను నేను నేర్చుకొని క్రీడా కోటాలోనే నాకు ఉద్యోగం రావడం జరిగింది సార్.
ఇప్పుడు చూస్తే ఈ ఇప్పుడు మహిళ ఇప్పుడు మహిళలు అంతర్జాతీయ మహిళా దినోత్సవం వస్తుంది. మహిళలకు వచ్చిన సంబ సందర్భంగా ఈరోజు గుమ్మం దాటడానికి కొన్ని అక్కడక్కడ ఆటంకాలు వస్తున్న నేపథ్యంలో మీరు మరింతమంది మహిళలకు స్ఫూర్తిదాయకంగా ఎలా నిలుస్తున్నారు? వాళ్ళకి ఎలాగా మీరు తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తున్నారు?
ఇప్పుడు నేను పనిచేస్తున్న స్కూల్లో అయితే అమ్మాయిలనే ఎక్కువగా ఆడించడం జరుగుతుంది సార్. మా స్కూల్లో మ్యాక్సిమం చాలామంది సింగిల్ పేరెంట్, చాలామంది తండ్రి లేని పిల్లలు ఉన్నారు సార్. వాళ్ళని వాళ్ళు ఎలాగా రక్షించుకోవాలో తెలియని నేపథ్యంలో నేను చెప్తాను సార్. వాళ్ళకి ముందుగా ఒక క్లాస్ తీసుకొని మనం ఆడపిల్లలు స్ట్రాంగ్ అయితే ఇల్లు అదే ఇంటికి దీపం ఇల్లాలంటారు కదా సార్, ఆ దీపం వెలిగించుకోవాలి అనుకుంటే స్కూల్ లెవెల్లోనే ఆ ప్రతి ఆడపిల్ల స్ట్రాంగ్ అవ్వాలనే ఉద్దేశంతోనే మెయిన్ ఆడపిల్లల మీద నేను ప్రత్యేక దృష్టి సాధించడం అనేది జరుగుతుంది. ఇల్లు దాటకపోవడం అంటూ ఏం కాదు, మనం సమాజంలోనికి వస్తే సమాజం ఏ విధంగా మనల్ని రిసీవ్ చేసుకుంటుందో అనుకునే విషయాలు కొన్ని వాళ్ళకి చెప్పి గేమ్స్ ద్వారా వాళ్ళకి వివిధ ప్రాంతాలకి పంపించడం జరుగుతుంది. ఆ రకంగా ప్రతి ఒక్కరు కూడా చాలా తెలివిగా ఎలాగ అసలు సమాజంలో ఉండి ఏ విధంగా జీవించాలనేది వాళ్ళ మారల్ వాల్యూస్ తెలుసుకొని బయటకు రావడం జరుగుతూ ఉంది సార్.
సరే, ఇప్పుడు మనం చూసుకున్నాము క్రీడలతోటి క్రీడా స్ఫూర్తితో పాటు మరికొంతమంది విద్యార్థులను కూడా తానులాగే తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉన్నానని, అదే తను పనిచే చదువుకున్న పాఠశాలలోనే తాను ఉపాధ్యాయునిగా అక్కడ జీవితం ప్రారంభించడం ఒక మధురమైన క్షణాలని చెప్తున్నారు. కెమెరా మధుసూదన్ రెడ్డితో రమేష్, inews, Vizianagaram నుంచి.